డాక్టర్ గారు ఒక మనిషో అమెరికాలో చదువుకుని వచ్చిన ఆయనో చెప్తే మనకు అంతంత మాత్రం గ్యారెంటీలు. కానీ మాట చెప్పింది ఎవరయ్యా అంటే పరమ వైద్యుడు. హల్లెలూయా. ఆపరేషన్ చేయకుండా గుండెను లోపలే పెట్టి సెట్ చేయగలిగినటువంటి దేవుడు. యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయం 17వ చరణం చదవండి.
వారు ఎవరునూ లక్ష్యపెట్టని సియోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు.
దేవునికి స్తోత్రం. ఇదే యెహోవా వాక్కు.
యెహోవా వాక్కు.
దేవునికి మహిమ కలుగునుగాక. దేవాది దేవుడే చెప్పుచున్నటువంటి, తన బిడ్డలతో చెప్పుచున్నటువంటి మాట ఏంటంటే, ఎవరూ లక్ష్య పెట్టని స్థితిలోనికి నువ్వు వెళ్ళిపోయావు, వెలివేయబడిన స్థితిలోనికి నువ్వు వెళ్ళిపోయావు. వాళ్ళు వీళ్ళు నీకు ఏ పేర్లు పెట్టారంటే నువ్వు లక్ష్య పెట్టబడని దానివి, వెలివేయబడిన స్థితిలో ఉన్నటువంటి దానివి అని చెప్పి నిన్ను తలొకలు తలొక మాట అంటూ ఉన్నారు. అలాంటి దరిద్రమైన స్థితిలో నువ్వు ఉన్నావు. అయితే నేను నీకు ఒక వాగ్దానం చేస్తున్నా. ఆమేన్. నేను నీకు ఒక వాగ్దానం చేస్తున్నా. ఏంటిదయ్యా వాగ్దానం అనంటే, నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను.
నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను
ఆమేన్. నీ గాయములను మాన్పెదను.
మాన్పెదను.
దేవునికి స్తోత్రం చెప్పండి, చేతుల పైకెత్తి. దేవాది దేవుడే చేస్తున్నటువంటి వాగ్దానం ఎవరికి? సియోనికి. సీయోను అంటే తన బిడ్డలు, సంఘం. ఇది ఎలాంటి స్థితిలోనికి వెళ్ళిందంట? అందరి చేత అవమానపరచబడే స్థితిలోనికి వెళ్ళిపోయింది. ఎవరి చేత లక్ష్య పెట్టబడని, కాస్తంత గౌరవం కూడా లేని పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయారు దేవుని బిడ్డలు. అలాంటి పరిస్థితుల్లో ఉండి రాత్రింపగళ్ళు గాయముల చేత, మనుషుల మాటలు అనే బాకులు చేసిన గాయాల చేత అల్లాడిపోతున్నటువంటి వారి మూల్గులను దేవుడు విన్నాడు. ఇటు చూడాలి మీరు, వినాలి ఇటు. దేవుడు విన్నాడు. దేవుడు విని ఆయన ఏమంటున్నాడో తెలుసా? నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను. ఆమేన్. నేను నీ గాయములు కట్టెదను. బా, ఈయన ఎంబీబీఎస్ డాక్టర్ కాదు, ఈయన ఎంఎస్ డాక్టర్ కాదు, ఎండి డాక్టర్ కాదు, వారందరికీ ఫాదర్ ఈయన.
వారు గాయాలు కట్టాలంటే కత్తిరలు కావాలి, ముత్తింజక్షన్లు కావాలి, ఏమండి చాకులు కావాలి. కానీ ఈయనకి ఏం అక్కర్లా, ఒక మాట చెప్తే చాలు గాయాలు కట్టబడతాయి. ఒక మాట చెప్తే చాలు. దేవునికి స్తోత్రం. నిన్న పాస్టర్ గారి తల్లిగారి గురించి చెప్తే కొంచెం గుండె జాగ్రత్తగా కాపాడుకోవాలని చెప్పారు. ఒత్తిడి లేకుండా జాగ్రత్త కాపాడుకోవాలి, ఏదైనా లీక్ అవుతూ ఉంటే ఆ లీక్ విషయంలో జాగ్రత్తగా మెడిసిన్ వాడుకోవాలని చెప్పి వేరే తల్లిగారి గురించి చెప్పారు అని చెప్పి పాస్టర్ గారు చెప్తే నేను చెప్పా, అమ్మా ఆ తల్లి పరలోక గుండె వైద్య నిపుణుడి దగ్గర ఉంది, భయపడాల్సిన అవసరమే లేదు. ఆయన గుండెని కాపాడినంత వరకు ఏ లీకేజీలు ఏం చేయలేవు. దేవునికి స్తోత్రం, ఆమేన్. డాక్టర్లు అన్నారు ఏమనంటే, నెల రోజులు బతికితే తర్వాత ఆలోచిద్దాంలే అన్నారు. ఏ మెడిసిన్ వాడమంటారు, ఏ ఆహారం వాడు, ఓరమ్మా ఆహారం మెడిసిన్ వాడి తర్వాత వాడదు కానీ నెల రోజులు బతికితే తర్వాత మాట అని చెప్పని అన్నారు ఒక తల్లిగారి గురించి. కానీ ఆవిడ ఆ మాట అన్న దగ్గర నుంచి దేవుని మీద ఆధారపడి దైవ సేవకుల చేత ప్రార్థన చేయించుకుని ముందుకు సాగిపోతూ ఉండగా నెల రోజులు కాదు కదా, ఇవాళకి ఆ మాటనే సంవత్సరం అయింది. ఎందుకు? గుండె 10% పనిచేస్తుందంట. ఏ మనిషి బతుకుతాడు? 10% పనిచేస్తుంది. 10% పనిచేస్తున్నా సరే నెల రోజులకు మించి ఇక నాకైతే గ్యారంటీ లేవు అని చెప్పాడు సంవత్సరం క్రితం మంచి డాక్టర్ గారు విజయవాడలో. ఆ మాటను తీసుకెళ్ళి పరమ డాక్టర్తో చెప్పాం మేము, మరి అదయ్య పరిస్థితి, నీ బిడ్డను బతికిస్తే నీకు సాక్షిగా ఉంటుంది అని. ఇవాళ సంవత్సరం అయినా సరే ఏమాత్రం చెక్కు చెదరకుండా తన పనులు తాను చేసుకుంటూ చక్కగా ప్రభు సన్నిధికి సాగిపోయి ఈరోజు మన మధ్యలోను కూడా వచ్చి కూర్చుంది. ఈవిడే తల్లి. దేవునికి స్తోత్రం చెప్తారా బిగ్గరగా? హల్లెలూయా. 10% గుండె పనిచేస్తుందంటే అసలు మీరు బిడ్డ దిగుతారా? దిగుతారా?
చర్చిలో ఉపవాస ప్రార్థనలు అయితే ఈరోజు నేను ఉంటాను ఈ ఉపవాసం అని పేరు ఇచ్చిందంట. ఏది? 10% గుండె పనిచేసే ఆవిడ. గుండెంతా బాగా పనిచేసే వాళ్ళకి కూడా లేదు. ఈవిడ పని ఈవిడ చేసుకోవటమే కాస్త కష్టంగా ఉంది కదా, అలాంటిది ఈవిడ ఇవాళ నేనుంటానయ్యా, నా పేరు రాసుకోండి, ఈ రోజంతా నేను దేవుని సన్నిధిలో ఉండి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తానని పేరు ఇచ్చిందంట. వదులుతాడా దేవుడు? విడిచిపెడతాడా? నిన్ను పిలచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు. దేవునికి స్తోత్రం. ఆయన నమ్మదగిన దేవుడు కాబట్టి ఆయన అంటున్నాడు, నువ్వు వెలివేయబడ్డావు, అందరి చేత తృణీకరించబడ్డావు, పక్కన పెట్టబడ్డావు, నిస్సహాయ నిరుత్సాహ స్థితిగతుల్లోనికి వెళ్ళిపోయింది నీ జీవితం. అక్కడుండి నువ్వు అంగలారుస్తున్నావు కదా, ఇక నిన్ను నేను నా చేతుల్లోనికి తీసుకుని నేను హ్యాండిల్ చేయబోతున్నాను అంటున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఆయన అంటున్నాడు కదా, నేను నీకు ఆరోగ్యమును కలుగు చేస్తాను, నీ గాయములను నేను మాన్పుతాను. నా పేరేంటో తెలుసా అమ్మ? ఎక్కడ వేయించావు స్టంటు? పలానా డాక్టర్ గారి దగ్గర. ఎక్కడ చూపించారమ్మా? పలానా హాస్పిటల్లో. ఇక్కడ కింద ఆయన సంతకం చేస్తున్నాడు, ఏమని? ఇదే యెహోవా వాక్కు. దేవునికి స్తోత్రం, ఆమేన్. గాయాలను కట్టేస్తాడంట, అనారోగ్యాలను రోగముల నుండి ఆయన మనల్ని బాగు చేస్తాడంట. ఇది ఎన్నో ఆశీర్వాదం అయ్యా అంటే రెండో ఆశీర్వాదం. మొదటి ఆశీర్వాదం మనం ఏం చూసుకున్నాం? భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలను చూసుకున్నాం. ఇక రెండో ఆశీర్వాదాన్ని మనం ఏం చూసుకుంటున్నాం? ఆరోగ్య సంబంధమైన ఆశీర్వాదం అనండి ఒకసారి. మీకు తెలియదు ఏంటండి, నానుడు ఒక మాట, ఏంటిది? ఆరోగ్యమే మహాభాగ్యం. నిజమేగా? ఆరోగ్యం లేకుండా ఉఫ్ అనుకుంటా ఏం చేయగలం మనం? కాబట్టి మంచి ఆరోగ్యం కలిగి ఉండటం కూడా దేవుని ఆశీర్వాదంలో ఒక భాగమే. దేవునికి స్తోత్రం. మరి నాకు అది లేదయ్యా, అందుకేనయ్యా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు.
అది మనకు లేకపోయినా ఆయన ఆరోగ్య ప్రదాత. దేవునికి స్తోత్రం. ఆయన మనకి ఆరోగ్యాన్ని కలుగు చేసే దేవుడై ఉన్నాడు. నిర్గమకాండం 15వ అధ్యాయం 26వ చరణం ఏ విధంగా చెప్తుందో చూడండి ఒకసారి. ఆఖరి లైన్ చదవండి, సరిపోతుంది.
నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో,
నేను ఐగుప్తీయులలో కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను.
ఏదియు మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని.
చెప్తారు ఈ మాట అందరూ కలిసి? కాస్త గట్టిగా చెప్తారా?
స్వస్థపరచు యెహోవాను
నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. మ్యాన్, అదొక డాక్టర్ గారు ఒక మనిషో అమెరికాలో చదువుకుని వచ్చిన ఆయన చెప్తే మనకు అంతంత మాత్రం గ్యారెంటీలు. కానీ మాట చెప్పింది ఎవరయ్యా అంటే పరమ వైద్యుడు. హల్లెలూయా. ఆపరేషన్ చేయకుండా గుండెను లోపలే పెట్టి సెట్ చేయగలిగినటువంటి దేవుడు. గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, వారి గాయములన్నీయు కట్టుచున్న వాడని, వారి గాయములన్నీయు కట్టుచున్న వాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. హల్లెలూయా. ఆయన చెప్తున్నాడండి, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. నేనే. రాసి పెట్టుకో నీ డైరీలో, రాసి పెట్టుకో బైబిల్లో ఈ మాట. నేను చెప్తున్నా, నిన్ను స్వస్థపరచు యెహోవాని నేనే అంటున్నాడు ఆయన. కాబట్టి వచ్చిన అనారోగ్యాలను చూసుకుని, వచ్చిన మానసికమైన ఒత్తిడిని చూసుకుని కృంగిపోయి ఈ రోగం నుండి, ఈ బలహీనత నుండి, ఈ అస్వస్థత నుండి నాకు ఇక విడుదల రాదేమో అని అనుకోవద్దు, అనుకోవద్దు. యిర్మీయా గ్రంథంలో ఒక సాక్ష్యాన్ని దేవుడిచ్చాడు. నిన్ను స్వస్థపరిచేవాడిని నేనే, నేను నిన్ను స్వస్థపరుస్తా.
రెండోది ఏం చేస్తాడంట? నీ గాయాలను మాన్పుతాను. ఏ గాయాలు? శరీరానికైన గాయాలు, మనసుకైన గాయాలు. శరీర గాయాలైనా సరే 1-2 రోజులు 4 రోజుల్లో తగ్గుతాయేమో కానీ మనసుకైన గాయం ఒక పట్టాన తగ్గుద్దా? గుండెకైన గాయం ఒక పట్టాన చెప్పండి తగ్గుద్దా? దేహమందు గాయమైతే కుదుట పడును గదా, గుండె గాయము గుర్తు పట్టిన నరుడు లేడు గదా. దేహమందు గాయమైతే కుదుట పడును గదా, గుండె గాయము గుర్తు పట్టిన నరుడు లేడు గదా. నీవే నీవే యేసయ్యా, నా అంతరంగము తరచి చూసిన గాఢమైన ప్రేమవు, నన్ను భుజము పైన మోసిన అలసిపోని అమ్మవు, నీవు లేనిదే నా బ్రతుకులో విలువంటూ లేనే లేదయా, నీవు లేనిదే నా బ్రతుకులో విలువంటూ లేనే లేదయా. భావమే నీవు హృదయమందు పరవశించు, మనసు నిండిన రమ్యమైన గమ్యమే నీవు, మరపురాని కలల సౌధం గురుతులే నీవు. హల్లెలూయా. ఏంటంట? దేహానికి గాయమైతే హాస్పిటల్కి పోయి మనం బాగు చేయించుకుని వస్తాం. గుండెకి గాయమైతే ఎవరికి తెలుస్తుంది? బయట ముఖం మీద చిరునవ్వు ఉండొచ్చేమో కానీ లోపల గుండెకు గాయమైందిగా. ఇవన్నీ ఆలోచించి ఆయన నీకు చేస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? నీ గాయము అన్నీ నేను మాన్పేలాగా చేస్తాను, నేను మాన్పుతాను. దేవునికి స్తోత్రం. నీ గాయములు అవి నీ దేహానికైనవైనా, నీ మనసుకైనవైనా, నీ హృదయానికైనవైనా నేను ఆ గాయాల్ని మాన్పుతాను. ఇక మనందరికీ తెలుసు, యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో ఎన్నోది? 4వ చరణమా, 5వ చరణమా?
అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
మన ప్రభువైన యేసు పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత కలుగుచున్నది.
మనకు స్వస్థత కలుగుచున్నది.
దేవునికి స్తోత్రం. ఏమంటే మన ఆరోగ్య సంబంధమైనటువంటి ఆశీర్వాదాల విషయంలో, మన ఆరోగ్య విషయంలో ఆయన ఎంత జాగ్రత్తలు తీసుకుంటున్నాడో ఒకసారి మీరు ఆలోచించండి. రేయ్, వర్షంలో తడవమాక అంటాడు నాన్న. ఎందుకు? జలుబు చేస్తుంది కాబట్టి. ఎండలో తిరగమాకరా, ఎందుకు? వడదెబ్బ తగులుతుంది కాబట్టి. రేయ్, పొద్దున్నే ఆ మంచులో తడిస్తే వెళ్తావు ఎందుకురా నువ్వు అని అంటాడు నాన్న. ఎందుకు? ఎందుకంటే నిమ్ము చేస్తుంది, లోపల లంగ్స్లోనికి నిమ్ము జారుద్ది. కాబట్టి తండ్రి కుమారుణ్ణి, కూతుర్ని తల్లిదండ్రులు ఈ విధంగా అంటారు, వెళ్ళొద్దు వర్షంలోనికి, నువ్వు లోపలే ఉండు. ఏమైతే మాత్రం ఇంత ఎర్రటగిలో రావాలా, కాస్త చల్లబడిన తర్వాత రాకూడదు. ఏమండి, ఒక మానవమాత్రులమైన మనమే మన బిడ్డల ఎడల ఎంత కేరు తీసుకుని మనం మాట్లాడుతుంటే మరి ఆయన ఎవరు? పరమ తండ్రి కదా, మనకంటే ఎన్నో రెట్లు ఎక్కువ ప్రేమ కలిగినటువంటి తండ్రి కదా. ఒకటా రెండా నేను చెప్పాలంటే ఇక స్వస్థతల మీద ఆయన చెప్పినటువంటి మాటలే చెప్పుకోవడానికి చాలదు ఈ పూట మనకి. దేవునికి స్తోత్రం. నీ గాయాలు నేను మాన్పుతానని, నేను నిన్ను స్వస్థపరుస్తానని, నీ గుండెకైన గాయాన్ని నేను తీరుస్తానని, గుండె చెదరని వారిని నేను బాగు చేస్తానని, ఇదిగో నీ గాయాలను మాన్పడానికి, నేను గాయాలు అయిపోవడానికి నేను ఇష్టపడ్డానని ఇన్ని వాక్యాలు, ఇన్ని మాటలు ఆయన నీతో చెప్తున్నాడు. ఎందుకనంటే నీ ఎడల, అంటే నీ ఆరోగ్యము ఎడల ఆయన ఒక తండ్రిగా కలిగి ఉన్న బాధ్యతలు అవి.